ఏంటి ఈరోజు మహాలయ అమావాస్య, Sarva Pitru Amavasya, ఏం చేయాలి, ఎలా చేయాలి? యూట్యూబ్లో చూస్తే ఒక్కో పండితుడు ఒక్కోలా చెప్పారు అని కంగారు పడుతున్నారా? అయితే మీకోసమే చాలా సులువుగా ఏం చేయాలనేది చెప్తాను, వినండి. ఈరోజు మహాలయ అమావాస్య. ఈ యొక్క రోజున మన పూర్వీకుల ఆత్మలు మన జీవితానికి అత్యంత సమీపంగా ఉంటాయి. మనం చేసే ప్రతి పిండము, తర్పణము వారి శాంతికి, మన కుటుంబానికి ఆశీర్వాదంగా మారుతుంది. మరి ఈరోజు ఏం చేయాలి? ఈ రోజున వారిని గుర్తు చేసుకుంటూ భక్తితో వారికి పిండం కానీ తర్పణం కానీ సమర్పించాలి. ఏ విధంగా? శుద్ధమైన శాకాహార పదార్థాలతో మాత్రమే సమర్పించాలి. వారు బ్రతికున్నప్పుడు మాంసాహారము, మద్యము అవన్నీ ఇష్టంగా ఉండేది అని ఈ సమయంలో వారికి ఇవి సమర్పించకూడదు. అవి కేవలం వారు భౌతికంగా ఉన్నప్పుడు మాత్రమే వర్తిస్తాయి. వారు ఆత్మగా మారినప్పుడు ఇటువంటివన్నీ కూడా సమర్పించకూడదు. భౌతికంగా ఉన్న వంశీయులు మాత్రం మాంసాహారం తినడంలో ఎటువంటి ఆంక్షలు ఉండవు. అయితే ఈ యొక్క కార్యక్రమం చేసేటప్పుడు మీరు భక్తితో ఈ యొక్క మంత్రాన్ని పఠించండి. ఓం తర్వీణాం పితృభ్యః నమః. ఈ యొక్క మంత్రాన్ని మూడు నుండి పదకొండు సార్లు పఠించండి. ఇది మేము ఈ మంత్రాన్ని పలకలేకపోతున్నామంటే గనక ఓం నమః శివాయ అని పఠించండి. ఈ యొక్క కార్యక్రమము ఈ యొక్క పవిత్రమైన ఈ అమావాస్య రోజున చేయడం వలన పూర్వీకులకు శాంతి, మనకు పుణ్యము లభిస్తుంది. మన కర్మల ఫలితము భవిష్యత్తు తరాలకు శ్రేయస్సు కలుగుతుంది. ఆత్మ, మనసు ప్రశాంతంగా, స్థిరంగా మారుతుంది. సర్వేజనా సుఖినో భవంతు.